ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం గ్రామంలో సామంతులు వారి కార్తీక వన సమారాధన అంగరంగ వైభవంగా జరిగింది. ఏలేశ్వరం గ్రామం నుంచే కాక తదితర గ్రామాల నుంచి ప్రజలు, నాయకులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. కులమతాలకు అతీతంగా సాగే ఈ కార్తీక వన సమారాధన వలన ఆప్యాయత, అనురాగం పెరుగుతాయని కొందరు అభిప్రాయపడ్డారు. ఏలేశ్వరం నగర చైర్మన్ అలమండ మాట్లాడుతూ, ఏలేశ్వరం ఏరియాలో ఈ రోజున కార్తీక వన సమారాధన భోజన కార్యక్రమం తమ మేనమామ సామంతుల వారి పొలంలో ప్రకృతి పంట పొలాల మధ్య ఉసిరి చెట్టు నీడలో చక్కనైనటువంటి ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ పరమశివుని అనుగ్రహం కోసం అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు.
వెళ్ళొద్దు. అనురాధా అమ్మేది.
చెప్తా చెప్తాను, ఒక్క పది ఫంక్షన్లు ఉన్న పది నిమిషాలు ఆగే నేను చేస్తాను. చెప్తాను, ఫంక్షన్లో నాకు చేయకపోతే చెప్తాను.
ఎక్కడికి?
మళ్ళీ అక్కడికి ఇబ్బంది వస్తుంది, మళ్ళీ ఇబ్బంది వస్తే మళ్ళీ ఇబ్బంది అలా ఇబ్బంది. అది అది అలాగా ఆ పొలం ఆ పొలం ఒకసారి చెప్తాను. డబ్బులు ఏం బొక్కలు మనం ఛార్జ్ కాదు కదా, లేదా మనం తెస్తామండి డబ్బులు ఛార్జ్ అయితే మనం జరా బాబు, ఇప్పుడు టైం వేస్ట్ చేయదు.
నేను పడుతున్నాను. ఈ కార్తీక మాసంలో దాని గురించి మాట్లాడండి.
ఏపీ న్యూస్ ప్రేక్షకులకు, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కార్తీక వన సమారాధన భోజన కార్యక్రమం ఏలేశ్వరం నగర పంచాయతీ ఏరియాలో మా సమీప బంధువులైనటువంటి మా మేనమామలు సామంతుల వారి పొలంలో ప్రకృతి మధ్య, పంట పొలాల మధ్య ఉసిరి చెట్టు నీడనే చక్కనైనటువంటి కార్తీక భోజనం ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కోసం, ఆయన అనుగ్రహం పొందాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ భోజనం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశేష అశేషమైనటువంటి జన సందోహం ఇక్కడ భోజనం రావడం, ఇక్కడ కేటాయించినటువంటి వంటలు కూడా సంప్రదాయబద్ధంగా ఏదైతే ఉంటాయో ఆ సంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి వంటలు వండి వచ్చిన వాళ్ళందరికీ సముచిత స్థాయిలో వాళ్ళు భోజనాలు పెట్టడం జరుగుతుంది. దీనివల్ల కులం కానీ మతం కానీ ఏది లేకుండా అందరూ కూడా ఒకే చోట పొలాల్లో చక్కనటువంటి భోజనం చేసేటువంటి కార్యక్రమం సంప్రదాయబద్ధంగా అందరూ కలిసి ఉండే విధంగా ఈవేళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీని ద్వారా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
కదా.
చెప్పండి.
నమస్కారం. నా పేరు వినయ్ కుమార్, పన్నెండవ కౌన్సిలర్. ఈ కార్తీక మాసంలో వన సమారాధన సందర్భంగా సామంతుల వారి వన సమారాధన కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేస్తున్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారందరికీ కూడా మా యొక్క స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క సాంప్రదాయం ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఈ యొక్క వన సమారాధన కార్యక్రమం జరపడం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఇది ఒక సమిష్టిగా చాలా కుటుంబాల వారు కలిసి సామూహికంగా భోజనాలు చేయడం అనేది ఒక శుభసూచకం. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఏటా జరగాలి. ప్రతి ఒక్కరు కూడా సమైక్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
శివాయ. ఈ కార్తీక మాసంలో ఇది ఒక స్పెషల్ డే. అంటే సామంతుల వారి సామంతుల వారి వనభోజనాలు అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వివిధ గ్రామాలకైతేనేమి, ప్రతి వర్గాలకైతేనేమి, ప్రతి వర్ణాలకైతేనేమి, రాజకీయాలకు కూడా అతీతంగా ఈ వనభోజనాలకి చాలామంది ఎప్పుడు పెడతారు సామంతుల వారిని ఎదురు చూసే ప్రజలు చాలామంది ఉన్నారు. ఇక్కడ కుల మతాలకు కానీ పార్టీలకు కానీ ఏ విధంగా ఏ విధమైనటువంటి విభేదాలు లేకుండా అందరూ కలిసి సమిష్టిగా ఈ వనభోజన కార్యక్రమంలో ఉంటారు. ఇది పూర్వకాలం నుంచి కూడా జరుగుతుంది ఈ వనభోజన కార్యక్రమం. సామంతుల వారు వనభోజనాలు ఎప్పుడు పెడతారు అని ఎదురు చూసే జనం చాలామంది ఉన్నారు. పూర్వకాలం నుంచి కూడా ఇక్కడ దారి మార్గాలు బాగోకపోయినా సరే ఎడ్ల బండి మీద వచ్చి ఈ వనభోజన కార్యక్రమాలని అందరూ కూడా పాలు పంచుకొని తమ వంతు ఇదిగా భగవంతుని పూజించుకొని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ సెలవు.